నీ పేరేం పేరు?
అక్షయ్.
అక్షయ్. మీ నాయన పేరు?
కరుణాకర్.
కరుణాకర్. మీ అమ్మ పేరు?
రజిత.
డబ్బు గొప్పనా, మనిషి గొప్పోడా?
డబ్బులు.
డబ్బులు. ఆడ డబ్బులు ఎందుకు కరిపించినావు అని అడుగుతావు కదా ఇప్పుడు నువ్వు. ఆ? డబ్బు గొప్ప కాదు, మనిషే గొప్పోడు. ఓకేనా? మనిషి కంటే దేవుడు గొప్పోడు. ఓకేనా? డబ్బు గొప్ప కాదు. ఓకేనా? అది అందుకు అక్కడ డబ్బులు కరిపించిన. ఇక్కడ ఎందుకు కరిపించామంటే పిల్లలకు తెలియాలి. పిల్లలు చాలామంది ఇప్పుడు వచ్చిన పిల్లోడు డబ్బు గొప్ప అంటున్నాడు. అందుకే ఫ్రిడ్జ్ కరిపించాము, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కరిపించాము, ఇక్కడ బీరువా కరిపించాము, ఇక్కడ మంచానికి మొత్తం లైన్గా బిల్లలు, ఇక్కడ తలుపులో డోర్స్, ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఇవతల. డబ్బు గొప్ప కాదు, దేవుడు గొప్పోడు, దేవుని తర్వాత మనిషి గొప్పోడు అనేది పిల్లలకు తెలియాలని నేను ఇంట్లో ఈ విధంగా కరిపించాను. 100 రూపాయల నోట్లు ఈ ఏమంటారు దెంతెలకు మొత్తం ఇంట్లో 100 రూపాయల నోట్లు కరిపించాలని ఒక ఆలోచన కలిగి ఉండా పిల్లల ఉద్దేశం అడుగుదాం ఫైనల్కు. చెప్పు నాన్న, ఫైనల్ చెప్పు.
ఫైనల్.
మనిషి గొప్పోడా దేవుడు? మనిషి గొప్పోడా, డబ్బు గొప్పదే?
దేవుడు.
దేవుడు గొప్పోడు, దేవుని తర్వాత మనిషి గొప్పోడు. ఓకే? అందరికి వందనాలు చెప్పు. చేత చేత చెప్పు వందనాలు. అందరికి వందనాలు.